ఈరోజు కొమురవెల్లి మల్లికార్జున స్వామి దేవాలయ ఈవో గారిని కలవడం జరిగింది. మేము కొమురవెల్లి మల్లన్న ఇంతవరకు ఉన్నటువంటి చైర్మన్ పదవులు, డైరెక్టర్ పదవులు అన్నీ రద్దయిపోయి రీనోటిఫికేషన్ వచ్చింది కాబట్టి ఆ చైర్మన్ పదవులకు అందరికి అప్లికేషన్ పెట్టుకొని ఉన్నాం. చైర్మన్ ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులను బట్టి, ఇక్కడ ఉన్నటువంటి పాలక వర్గం చేసినటువంటి అవకతవకలన్నింటినీ దృష్టిలో ఉంచుకొని వేరే కమ్యూనిటీ ఉన్నటువంటి ఏదో ఎలాంటి సంబంధం లేనటువంటి వేరే కమ్యూనిటీలకు చైర్మన్ పదవులు ఇచ్చి ఇక్కడ ఉన్నటువంటి సాంప్రదాయాన్ని లేకుండా చేసేటటువంటి కుట్ర జరుగుతూ ఉన్నది. కాబట్టి ఈ యొక్క చైర్మన్ పదవి, ఇతర డైరెక్టర్ పదవులు గొల్ల కురుమలు, తెలంగాణ గొల్ల కురుమలు అయినటువంటి గొల్ల కురుమలకు మాత్రమే కేటాయించాలని చెప్పేసి ఈరోజు ఈవో గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈవో గారి ద్వారా ఈరోజు మేము చెప్పదలుచుకుంది ఒకటే, తెలంగాణలో ఉన్నటువంటి గొల్ల కురుమలు 40 లక్షల మంది కురుమలు, 50 లక్షల మంది గొల్లలు ఉన్నారు. వీళ్ళందరిని కలిపి అందరిలో ఎవరికి ఇచ్చినా కానీ మా కుల సాంప్రదాయమైనటువంటి బండారు సాంప్రదాయాన్ని, ఇతర సాంప్రదాయాన్ని మమ్మల్ని కాపాడడం కోసం ఇక్కడ ఉన్నటువంటి గొల్ల కురుమలకు మాత్రమే ఈ అవకాశం కల్పించాలని చెప్పేసి ఈవో గారికి విన్నవించడం జరిగింది. ఒకవేళ ఈ రోజు నుంచి మొదలుకొని, ఈ ఇంత లోపల గొల్ల కురుమలకే చైర్మన్ పదవిని, ఇతర డైరెక్టర్ పదవులు ప్రకటించకపోతే వచ్చి ఈ నెల 25వ తారీఖు నుంచి గంగరేణి చెట్టు కింద 25 అమర నిరాహార దీక్ష చేయడం కోసం మేము పూనుకోవడం జరిగింది. ఖచ్చితంగా అంత లోపల ప్రకటిస్తే ఆ దీక్ష విరమించుకుంటాం. ఒకవేళ ప్రకటించని ఏళ్ళ ఒక ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి నాయకుడిగా నేను ఒక్కరిని బరాబరి చైర్మన్ పదవి వచ్చే వరకు కూడా ఆ గంగరేణి చెట్టు కిందనే కూర్చుంటాను, బరాబర్ వచ్చే వరకు కొట్లాడతానని కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను.